టాలీవుడ్ లో వెయిటింగ్ లో ఉన్న దర్శకుల లిస్టు భారీగా పెరిగిపోతోంది. ఆల్రెడీ సెట్స్ మీద ఉన్న హీరోల సినిమాలు డిలే అవుతూ ఉండడంతో ఆ తర్వాత చేయాల్సిన సినిమాల దర్శకులు మేరా టైం కబ్ ఆయేగా అంటున్నారు. ఇంతకీ అలా వెయిటింగ్ లో ఉన్న దర్శకులు ఎవరు? వాళ్ళను వెయిటింగ్ లో పెట్టిన హీరోలు ఎవరు? Have a look on it.
Pushpa 2తో pan India market ని షేక్ చేసిన సుకుమార్ ప్రజెంట్ తన నెక్స్ట్ సినిమా పట్టాలెక్కించేందుకు వెయిట్ చేస్తున్నారు. చాలా రోజుల క్రితమే రామ్ చరణ్ తో సినిమా ఉన్నట్టుగా ప్రకటించినా ఆ మూవీ స్టార్ట్ అవటానికి ఇంకా చాలా టైం పట్టేలా ఉంది. ప్రెజెంట్ పెద్ది సినిమా వర్క్ లో బిజీగా ఉన్న చెర్రీ ఆ సినిమా పూర్తయితే గానీ మరో మూవీ గురించి ఆలోచించే పరిస్థితి లేదు. దేవర లాంటి బిగ్ హిట్ తర్వాత Koratala Siva పరిస్థితి కూడా ఇలాగే ఉంది. మరో మూవీ కమిట్ అవ్వకుండా దేవర 2 వర్క్ లోనే ఉన్న కొరటాల ఇప్పట్లో సెట్స్ లో అడుగుపెట్టే అవకాశమైతే లేదు. వార్ 2, డ్రాగన్ సినిమాలతో బిజీగా ఉన్న ఎన్టీఆర్ ఏడాది చివర్లో కొరటాలకు డేట్స్ ఇస్తారన్న టాక్ వినిపిస్తోంది. అది కూడా అనుకున్న టైంకి డ్రాగన్ షూటింగ్ పూర్తయితేనే. వెయిటింగ్ లో ఉన్న దర్శకుల లిస్టులో గురూజీ పేరు కూడా టాప్ లో వినిపిస్తోంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Pushpa 2 పూర్తవగానే అల్లు అర్జున్, త్రివిక్రమ్ మూవీ చేయాల్సింది. కానీ సడన్ గా అట్లీ మూవీ లైన్ లోకి రావడంతో గురూజీ ప్రాజెక్ట్ వెనక్కి వెళ్లిపోయింది. దీంతో మరో హీరో సెట్ అయితే త్వరలో సినిమా సెట్స్ మీదకి వెళ్తుంది. లేదంటే బన్నీ ఫ్రీ అయ్యే వరకు వెయిట్ చేయాల్సిందే. పాన్ ఇండియా దర్శకులు సందీప్ రెడ్డి వంగ, నాగ్ అశ్విన్ కూడా వెయిటింగ్ లిస్ట్ లోనే ఉన్నారు. ప్రభాస్ తో సినిమాలు కమిట్ అయిన ఈ ఇద్దరు దర్శకులు డార్లింగ్ డేట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. The Raja Saab, Fauji సినిమాలతో బిజీగా ఉన్న ప్రభాస్ ఆ రెండు సినిమాలు పూర్తయిన తర్వాతే కొత్త సినిమాని స్టార్ట్ చేస్తారు. అంటే అప్పటి వరకు డైరెక్టర్స్ కి వెయిటింగ్ తప్పదన్నమాట.